ఉద్యోగం రాత్రి పగలు అనేది తేడా తెలియకుండా తొంభై నాలుగులో పరిగెట్టడం బిగించేస్తే అసలు ఆగలేదు.
అవును. హ్మ్. ఆ పరుగింకా ఆపలేదు. <chuckles> ఆగదు కూడా. <chuckles> హ్మ్.
ఆ పరిగెత్తేటటువంటి క్రమంలో నా కుటుంబము, నా జీవితము చాలా వరకు కోల్పోయాను నేను.
హ్మ్.
కానీ నాకు తృప్తి పడాలా ఇప్పుడు నా ఉద్యోగం నా నన్ను గుర్తించేటువంటి సమాజాన్ని చూసి అంటే ఎక్కడా తృప్తి లేదు.
హ్మ్.
ఎందుకని? నాకు ఆ రోజునే కనుక ఒక వెసులుబాటు ఉంటే, ఇప్పుడు మా నాన్న దగ్గర ఆర్థిక స్తోమతో మా తాతల నాటి ఆస్తితో ఉంటే నేను ఈ పరిగెట్టడం ఎందుకు చేస్తా?
హ్మ్. హ్మ్. అంతే కదా! అవును.
రెండోది, నేను ఈ పరిగెత్తే క్రమం వలన ఇక్కడ బాగా చేశాడన్నప్పుడు ఇంకొక అవకాశం ఉంది, ఇక్కడ బాగా చేసేటప్పుడు ఇంకొక అవకాశం వచ్చింది.
హ్మ్. అవును.
ఇది నా పెర్ఫార్మెన్స్ బేసిస్ మీద వచ్చింది కానీ ఆటోమేటిక్గా వచ్చింది కానీ కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఒక ఒక పత్రిక కొత్తగా వచ్చినప్పుడు ఇంకొక పత్రిక డెవలప్ చేస్తుంది, జీత జీతాలు ఎక్కువ ఇస్తుంది, పోటీగా.
హ్మ్. మెరుగైన అవకాశం అదే మనకి.
అది ఇక్కడ jagan చేసింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి? పేదలకి.
అవును.
ఎట్లా వాళ్ళకు ఒక డబ్బులు ఇస్తే దాంతోనే బతికేస్తారని చెప్పడం మూర్ఖత్వం.
హ్మ్.
అతను కూడా చెప్పట్లా మొక్క.
అవును. అవును.
ఈ డబ్బులు రావడం వల్ల ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూ దాని పేరేమంటారు, భవన నిర్మాణ కార్మికుడు ఇదివరకు మన కళ్ళ ఎదురు కూడా మన చేత్తోనే చూసింది, మూడు వందల రూపాయలు తీసుకున్నా ఆయన ఇప్పుడు ఏడు వందలు అడుగుతున్నాడు.
అవును. హ్మ్. అవును.
ఒక ఇంట్లో పని అమ్మాయి వెయ్యి రూపాయలకి ఇంటికి పని చేసేటటువంటి అమ్మాయి ఇప్పుడు నాలుగు వేలు అడుగుతుంది.
అంతే. అవును.
అంటే ఇది ఎందుకు వచ్చింది? ఒక ధైర్యం.
హ్మ్.
నేను ఎప్పుడు ఈ ప్రొఫెషన్లో మెయిన్ స్ట్రీమ్ మీడియాను వదిలేశాను, నాకు.
హ్మ్.